మనిషి యొక్క జ్ఞానం ఎప్పుడు చెడిపోద్ది అంటే, రెండే రెండు అలవాట్లుంటే ఖచ్చితంగా మైండ్ చెడిపోద్దట. ఎన్ని అలవాట్లండి? మొట్టమొదటి అలవాటు ఏదైనా ఉందంటే, ఒకప్పటి నుంచి ఇప్పటి వరకు తాగుడనే ఒక అలవాటు ఉంది. ఏ అలవాటు? తాగుడనే ఒక అలవాటు ఉంది నాటి నుంచి నేటి వరకు. ఏమంటే ఎంత భయంకరంగా ఉంటుందంటే, ఒకప్పుడు అంటే మీరు మానేశారు, అన్ని దేవునికి వదిలేసుకుని సాక్షి నిలబడ్డారు, కాదని నేను అంటలేదు. కానీ తాగే పురుషుని యొక్క భార్యను అడిగి చూడండి, బాగుంటున్నారు ఇంట్లో అని అడగండి. తాగే పురుషుని యొక్క భార్యను అడిగి చూడండి, ఇంట్లో సంతోషంగా ఉంటున్నారని అడగండి. తాగే భార్య కలిగినటువంటి ఆ పురుషుడు కలిగినటువంటి భార్యను అడిగి చూడండి, ఇంట్లో సంతోషంగా ఉంటున్నారా అని చెప్పుద్ది గుండెలు బాదుకొని. ఈరోజు కంటికి కనపడని బాధ, ఆ పురుషుల్లో ఉన్న అలవాటు, చెడ్డ అలవాటు ఏదైనా ఉంది అంటే మొట్టమొదటిగా తాగుడే.